ఇక కాంగ్రెస్ తప్పుడు ప్రచారం, రిజర్వేషన్లపై పబ్బం గడుపుకోవాలని చూస్తుంది ఆ పార్టీ. 6 గ్యారంటీలపైన ఛార్జ్ షీట్ విడుదల చేయాలి. ఊక నువ్వు అన్ని ఆగమాగా ఉంటావు. మొత్తం కిషన్ రెడ్డి ఈ ఏమంటే అధ్యక్షుడు అయిండా లేకపోతే ఆ పార్టీని బొంద పెడుతున్నాడో అర్థం కాదు. మొత్తం డమ్మీ క్యాండిడేట్లను పెట్టుకుంటూ పోతా ఉన్నాడు ఈయన కోసం రేవంత్ రెడ్డి. రేవంత్ సర్కారును బీజేపీ కూల్చదు, మీరెందుకు కూలుస్తారు? అల్ల ఉన్న వాళ్ళతో కూలబెడతారు మీరే, అలా కూల్చు కూడా చెప్తాడు ఆయనే. రేవంత్ సర్కారును బీజేపీ కూల్చదు, అదే కూలిపోతే మాకు సంబంధం లేదు, అదే కూలిపోదు, వీళ్ళు కూలగొడతారు దాంతో. ఇప్పుడు ఎవరికో ఒకరికి చెప్తారు, అరే నువ్వు గిట్ట ఏ అబ్బాయి మేము ఉంటాం, ఆయన కూలగొడతాడు, మేము కూల్చినామా అంటారు. కూలగొట్టినాక వాళ్ళందరూ మా దాంట్లోకి వస్తుంటే మేము తీసుకున్నాం, వస్తే వద్దంటామా అంటారు. ఇప్పుడు వీళ్ళు కూలగొట్టినట్టు కాదు. మళ్ళీ అప్పుడు ముస్లింల రిజర్వేషన్లు బరాబర్ ఎత్తేస్తామంట. ఏమంటుండే కిషన్ రెడ్డి? ఈయనే కాదు, ఆ కేంద్ర మంత్రి కూడా ఆయన ఎవరో ఉన్నాడు, ప్రహ్లాద్ జోషా,
అమిత్ షా, పీయూష్ గోయల్ అందరూ అన్నారు.
అందరూ అన్నారు. అలాంటి ముస్లిం రిజర్వేషన్లు అందరూ ఎత్తేస్తా అని చెప్పి చెప్తా ఉంటే, మరి ఏపీలో ఉన్నటువంటి Chandrababu నాయుడు ఏమో ముస్లింల కోసం నేను ఇది కట్టగట్టినా ఇది వీకినా అని చెప్తా ఉన్నాడు. బీజేపీతో ఉన్నోడు ఎవడు ముస్లింలకు ముస్లిం అందరికి రిజర్వేషన్ కట్ చేస్తా అంటుంటే Chandrababu నాయుడు ఎట్లా ఇస్తాడా? అవుతుందా? కాబట్టి ఏపీ ప్రజలు ఆలోచన చేసుకోవాలి. Chandrababu నాయుడు ముస్లింలను కూడా మోసం చేస్తా ఉన్నాడు. రేపు మీరు ముస్లింలు, ఏపీలో ఉన్నటువంటి ముస్లింలు Chandrababu నాయుడుకు ఓటేసారు అనుకో, అది బీజేపీకి వేసినట్టే అవుతుంది. అయినట్టేంది, వాళ్ళ కూటమేనా అది. సో కాబట్టి మీ రిజర్వేషన్ తగ్గించుకోవడం కోసం మీరే సర్టిఫికేట్ ఇచ్చినట్టు రేపు టీడీపీకి మీరు ఓటేస్తే. మీ రిజర్వేషన్ ఉండాలన్నా మీరు ఏం చేయాలన్నా టీడీపీ ఆ కూటమి మొత్తానికి మీరు బొంద పెడితే తప్ప ఆడ మీ రిజర్వేషన్ ఉండవు. బీజేపీని మనం మొత్తానికే సాగనంపే పని చేయాలి, కానీ దాన్ని పెంచి పోషించుకుంటే మనం పాముకు పాలు పోసి పెంచుకున్నట్టే అవుతుంది కథ.